మీరు ఈ పాటికే ఈ వార్త గురించినటువంటి విషయాలు మీలో కొంతమంది వినుండొచ్చని నేను భావిస్తున్నానండి. లేదా ఈ వార్తా కథనం విన్న వెంటనే, విన్నవారైనా కొత్తగా వింటున్న వారైనా ఈ వీడియోని వెంట వెంటనే తప్పనిసరిగా మీరు ఇతరులకు షేర్ చేయండి. ఇది చాలా అర్జెంట్ ప్రేయర్ నీడ్ ఉంది, అర్జెంట్ ప్రేయర్ నీడ్ ఉంది. కాబట్టి ఇది విన్న వెంటనే లేదా వింటున్నప్పుడైనా మీరు వెంటనే వినటం కూడా కొంచెం విని ఇదేంటో అర్థమైన వెంటనే ఇతరులకు షేర్ చేసే ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని నేను బ్రతిమాలుకుంటున్నాను Kreesthu పక్షంగా. మార్చి 1వ తారీఖున అసలు ఏం జరగబోతోంది? మార్చి 1వ తారీఖున ఛత్తీస్గఢ్లో బెల్ట్గా ఉన్నటువంటి 2 గ్రామాలపైన క్రూరమైన వధ జరగబోతోంది.
మణిపూర్లో ఏదైతే దుర్ఘటనలు జరిగినాయో అటువంటి మారణకాండనే మరలా సృష్టించాలని ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటిగా ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
1000 लोग निकल के आ जाओ, निकलो। गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा। तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। 1 मार्च 2025 को रायपुर से विश्रामपुर मात्र 63 किलोमीटर है। हम कम से कम 5000 गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं।
పిల్లలు చూశారు కదా, ఆ వీడియోలో ఇద్దరు వ్యక్తులు మీకు కనిపిస్తూ ఉన్నారు. ఒక ఆయన స్వామి అవిముక్తేశ్వరానంద్, రెండో వ్యక్తి పేరు ఆదేశ్ సోని. వీరిరువురు కూడా ఏమని వ్యాఖ్యానిస్తారు ఉన్నారు అంటే, మన ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని బైరాంపూర్ అనే ప్రాంతంలో 3 విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజర్స్ అందరూ కూడా క్రైస్తవులే. కాబట్టి మార్చి 1వ తారీఖున మీరందరూ కూడా ఆ విలేజ్ల పైన దాడి చేసి వారి కోడళ్లను అలాగే కుమార్తెలను మీరు రేప్ చేయండి, నగ్నంగా ఊరేగించండి, అడ్డొచ్చిన పురుషులందరినీ కూడా వారి కాళ్ళు చేతులు తెగ నరకండి. మార్చి 1వ తారీఖున ఈ కార్యక్రమము ఖచ్చితంగా జరగాలి అని వారు వ్యాఖ్యానిస్తున్న విధానాన్ని అక్కడ మనం చూస్తూనే ఉన్నాం. గురు ప్రణామ్ గో Pranam to all of you, అందరికీ నమస్కారాలు అని చెప్తున్నారు. I want to inform all the Sanatanis that those who are associated with saving the cow are left with the last option of war. గోవులను కాపాడాలని మనం ఎవరైతే ప్రయత్నం చేస్తా ఉన్నామో మనకి ఇక యుద్ధము తప్ప వేరే ఆప్షన్ లేదని వారు రాశారు. Now there is no turning back. We have come to know through reliable sources that the villagers of village Bairampur are trying their best to save themselves. Christians want to finish all our faith. క్రైస్తవులందరూ కూడా మన విశ్వాసాన్ని పాడు చేయాలని చూస్తూ ఉన్నారు. So on 1st March we will play with the honour of their daughter in law and daughters. We will do obscene acts with them in public square. మార్చి 1వ తారీఖున వారి కుమార్తెలు అలాగే కోడళ్ళ యొక్క మానములతో మనము ఆడుకుందాము అని వారు ఇక్కడ రాశారు.
హిందూ మతోన్మాద శక్తులు దీనికి పిలుపునివ్వటం జరిగింది. ఇది మీరు విన్నారా? ఎంత పబ్లిక్గా, ఎంత బరితెగించి, ఎంత ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చారండి. అది కూడా మతాధిపతి, ఏమండి, అతడు మఠాధిపతో పీఠాధిపతో మొత్తానికి ఒక మతానికి సంబంధించి, హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక పెద్ద ఆయన బుద్ధి లేకుండా మరి అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో నాకైతే తెలియదు. కానీ ఈ స్వామీజీ ఏమండి, ప్రత్యేకంగా ఆ 1-2 గ్రామాల్లో 100% క్రైస్తవులే జీవిస్తున్నారు కనుక ఆ గ్రామాల్ని టార్గెట్ చేయండి. 1000 మంది కానీ 2000 మంది కానీ అవసరమైతే 50,000 మంది అయినా ముట్టడి వేయండి, ఆ గ్రామాన్ని కాల్చేయండి, కూతుళ్ళైనా కోడళ్ళైనా స్త్రీలు ఎదురుపడ్డప్పుడు వాళ్ళని రేప్ చేయండి, వాళ్ళ వివస్త్రలుగా చేయండి, వారు సిగ్గుపడి అవమానంతో చచ్చిపోయేలాగా చేయండి, పురుషులు అడ్డుకోవాలని చూస్తే చేతులను కాళ్ళను తెగనరకండి. పబ్లిక్గా పిలుపునిస్తున్నారండి. అసలు ఈ దేశంలో ఏం జరుగుతుంది? మోడీ గారి గవర్నమెంట్లో ఏం జరుగుతుంది? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? మణిపూర్లో అసలు ఏం జరుగుతుంది? మణిపూర్ విషయాలు కూడా ఒక కుట్ర కోణం బయటకు వచ్చిందండి. ఆ వీడియో కూడా చేస్తాను, అది కూడా మీరు తర్వాత విందురు. కానీ ప్రియులారా, ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. దీనికి తోడు మతోన్మాద సంస్థలు కొన్ని ఒత్తాసు పలుకుతూ వాళ్ళు కూడా ఎస్ ఇలాగే చేద్దాం అంటున్నారు. ఏంటి అసలు ఆ గ్రామం చేసుకున్నటువంటి పాపం ఏంటి? వాళ్ళు క్రైస్తవులుగా జీవించటమే పాపమా? కాకపోతే వీళ్ళు చూపిస్తున్నటువంటి బూచి ఏంటో తెలుసా? బహుశా ఇది మీకు తెలిసి ఉండకపోవచ్చు, ఈ వార్తా కథనం మీకు చేరుండొచ్చు. కానీ విషయం ఎందుకు వీళ్ళింత తీవ్రంగా స్పందించి ఆ విలేజ్ని టార్గెట్ చేస్తున్నారంటే, వీళ్ళు చెప్తున్నటువంటి బూచి ఏంటంటే, గోవును మేము మాతగా ఎంచుతాం. మనందరికీ తెలిసిందే ఏంటంటే, గోవును మేము మాతగా ఎంచుతాం, రైట్? అయితే మా మాతగా కొలిచేటువంటి గోవును ఈ గ్రామాల్లో ఉన్నటువంటి 100% క్రైస్తవులే జీవిస్తున్న ఈ 2-3 గ్రామాల్లో లేక ఆ గ్రామంలో ఆవును వధిస్తున్నారు, మాంసాన్ని భుజిస్తున్నారు. ఓకే, అన్ని అన్ని ప్రాంతాలకు పార్సిల్ కూడా చేస్తున్నారు. కనుక మేము కూడా వాళ్ళను వధిస్తాం, ముక్కలు ముక్కలుగా నరుకుదాం, రేపులు చేద్దాం, మర్డర్లు చేద్దాం, వ్యవస్థలుగా చేసి ఊరేగిద్దాం. వీటికి అలవాటు అయిపోయిందండి. చూసాం కదా మణిపూర్ సంఘటనలో మనం గతంలో ఒక 1-2 సంవత్సరాల క్రితం చూసామండి. వ్యవస్థలుగా చేసి ఏమండి ఆడపిల్లల్ని యవనస్తుల్ని వ్యవస్థలుగా చేసి ఊరేగిస్తుంటే ప్రపంచం సిగ్గుపడింది. ప్రపంచం సిగ్గుపడిందండి, మన దేశం కాదు. మనకు సిగ్గు సెరవు ఉంది. ఈ దేశంలో పుట్టినటువంటి క్రైస్తవ సమాజం కానీ హిందూ సోదరులు మంచివారు కానీ సిగ్గుపడ్డారు. కానీ సిగ్గుపడినటువంటి మతోన్మాదులకు సిగ్గు లేదు, పాలకులకు కూడా సరైన సిగ్గు లేదు. నిజం చెప్పాలంటే చూసారా, అధికారులు సిగ్గుపడ్డారు, ప్రజానాయకులు సిగ్గుపడ్డారు, ఏమండి నిజమైనటువంటి హిందూ సోదరులు సిగ్గుపడ్డారు, ప్రపంచమే సిగ్గుపడింది. వ్యవస్థలుగా చేసి ఊరేగించటం ఏంటి? ఇది మనుషులు సంచరించే మానవత్వం కలిగినటువంటి జీవితాలు జీవిస్తున్నామా లేక పశువులు తిరిగేటువంటి ప్రాంతాల ఇవి అని విస్తుపోయిన సంఘటనలు, ప్రపంచమే కదిలిపోయిన సంఘటనలు మనం గతంలో చూసాం. మరలా తిరిగి దాన్ని రిపీట్ చేయడానికి వీళ్ళు పూనుకున్నారు. దీన్ని క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఓకే, ఒకవేళ అలా జరిగితే ఖచ్చితంగా దానికి ప్రతిఫలం మీరు అనుభవించి తీరతారు, గుర్తుంచుకోండి. మీకు వార్న్ చేస్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఇది ఛత్తీస్గఢ్ చేరేటట్లుగా చేయండి. వీలైతే ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ భాషలోకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్లుగా చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. మన సోదరుడు మనకు తెలుసండి, ఈ డివినిటీ టీవీకి సంబంధించినటువంటి సోదరుడు, ఆయన కూడా ఒక వీడియో నాకు పంపించడం జరిగింది. ఆయన కూడా చాలా ప్రభు భారం కలిగిన వ్యక్తి, ప్రభు సేవకుడు. అయితే ఆయనకి లాంగ్వేజ్ తెలుసండి. వీలైతే ఆయన్ని నేను కాంటాక్ట్ చేస్తాను, ఆయనకి చెప్తాను, ఆ వారి లాంగ్వేజ్లో కూడా దీన్ని మార్చమని చెప్తానండి. నేను మీకు వార్న్ చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము ఈ మతోన్మాద స్వామీజీని, ఈ మతోన్మాదికి తోడ్పడుతున్నటువంటి మరొక సోదరుడు ఉన్నాడు, అతనికి మేము వార్నింగ్ ఇస్తున్నాం. ఎక్కడైనా క్రైస్తవ్యం మీద దాడి చేయాలని చూస్తే ఖచ్చితంగా ప్రతి దాడి తప్పదు మీకు. ఒకవేళ మనుషులు ప్రతి దాడి చేయకపోయినా దేవుని శిక్ష మీ మీద వెంటనే దిగుతుందని మిమ్మల్ని వార్న్ చేస్తున్నాం. దేవుడు వెంటనే మిమ్మల్ని శిక్షిస్తాడు, మీ భార్యలు శిక్షిస్తాడు, మీ పిల్లలు శిక్షిస్తాడు, మీ యొక్క గ్రామాలు సర్వనాశనం అయిపోతాయని ప్రభు పేట నేను తెలియజేస్తూ మీకు వార్న్ చేస్తున్నా, లవ్ వార్న్ చేస్తున్నా, గుర్తుంచుకోండి. ఓకే, ఏమండి, క్రైస్తవులంటే చేతగాని వాళ్ళ? క్రైస్తవులను ఎందుకు హింసించాలి? ఎందుకు గ్రామాన్ని తగలబెట్టాలి? ఎందుకు స్త్రీలను రేప్ చేసి ఆ వ్యవస్థలుగా చేసి ఊరేగించాలనుకుంటున్నారు? ఇది తప్పు కదా. ఆ వార్తా కథనాలు మీకు పూర్తిగా వినిపించి, చదివి వినిపించే ప్రయత్నం చేస్తానండి. ఓకే, ఒకవేళ గోమాంసం తింటున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయించండి, ఆర్డర్స్ వేయండి, రూల్ పాస్ చేయండి. అది మీరితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
Who are you? వాళ్ళని వార్న్ చేయటానికి, వాళ్ళని పనిష్ చేయటానికి, వాళ్ళ మీద దాడి చేయటానికి, వాళ్ళని నరకటానికి, చంపటానికి మీరెవరు? ఇంత మతోన్మాదమా? అంటే క్రమక్రమంగా భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చే ప్రయత్నంలో భాగంగా కుట్ర జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. ఇది ప్రతి క్రైస్తవుడు, ప్రతి ముస్లిం, ప్రతి బౌద్ధుడు, ప్రతి అంబేద్కరిస్టు, ప్రతి లౌకికవాదాన్ని ప్రేమించే ప్రతి హిందువు కూడా దీన్ని తెలుసుకోవాలి. ఓకే, ఆ వార్తా కథనం ఏంటో మీకు చదివి వినిపిస్తానండి. క్రైస్తవులపై సామూహిక వధ. లౌకికవాదులారా, ముస్లిం స్నేహితులారా, బౌద్ధ భిక్షువులారా, దేశభక్తులారా, క్రైస్తవ మిత్రులారా, ఇది వినండి. అంతర్జాతీయంగా ఈ సమాచారాన్ని అతివేగంగా వెళ్ళేటట్లు చేయండి. ఇండియా సర్వోన్నత న్యాయస్థానానికి చేరనివ్వండి. యునైటెడ్ నేషన్స్కి ఈ విషయాలను నివేదించండి. ఛత్తీస్గఢ్లో మార్చ్ 1వ తారీఖున ఓ బెల్ట్లో ఉన్నటువంటి 3 గ్రామాల్లోని క్రైస్తవులను ఊచకోత కోయడానికి శంకరాచార్య పీఠాధిపతి అవిముక్తేశ్వరానంద్ పిలుపునిచ్చాడు. ఏమండి, ఈయన ఒక పీఠాధిపతి? ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలండి? అసలు ప్రభుత్వం వెంటనే ఇట్లాంటి వాడిని అరెస్ట్ చేసేయాలి. ఈ స్టేట్మెంట్ చూసిన వెంటనే అక్కడ గవర్నమెంట్ నిద్రపోతుందా? అసలు ఆ గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఇట్లా మతాల మధ్య చిచ్చు పెడతా ఉంటే, ప్రజల్ని రెచ్చగొడతా ఉంటే, రెచ్చగొట్టిన వెంటనే అరెస్ట్ చేస్తే పక్కన వాడికి భయం వస్తుంది. ఉన్మాద సంఘాలు దీనికి ఒత్తాసు పలుకుతున్నాయి. ప్రతి క్రైస్తవ ఇంటిలోని కూతుళ్లను, కోడళ్లను వివస్త్రలను చేసి వారిని మలినపరిచి దిగంబరులుగా ఊరేగించి పిలుపు బయలు వెళ్ళింది. అంటే ఇలాగ చేయాలనేటువంటి పిలుపును ఇవ్వటం జరిగింది అని రాసుకొస్తున్నారండి. తర్వాత చంపడానికైనా చచ్చిపోవడానికైనా రెడీ అయిపోయి రండి అని వందల మంది హిందువులకు అతడు ఇచ్చిన పిలుపు పరిస్థితి ఇక మనం ఊహించవచ్చు. ఎంత ఘోరం అండి. చావటానికైనా చంపడానికైనా తెగించిన వాళ్ళు రండిరా అంటూ వాళ్ళను రెచ్చగొట్టడం చాలా దుర్మార్గం అండి. దేశ క్రైస్తవ సంఘమా, ఇది మనం అత్యవసరంగా స్పందించాల్సిన విషయం. క్రైస్తవ సమాజం ఏం చేయాలి అయితే, ఆగమేఘాల మీద అన్ని క్రైస్తవ సంఘాలు ఉపవాస దినం ప్రకటించుకొని సంఘమంతా కలిసి ఈ మారణ హోమం నుండి ఛత్తీస్గఢ్ క్రైస్తవులను కాపాడమని మన ప్రభు అయిన Jesus Kreesthu ను వేడుకోవాలి. ఒకటి, ఈ మెసేజ్ని ప్రతి కాంటాక్ట్కు విస్తృతంగా పంపాలి. రెండు, క్రైస్తవ సంఘాలు, సంఘ శిఖరాగ్ర నాయకులు ఒక అత్యవసర మెమోరాండం సిద్ధం చేసి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి, కోర్టులకు, మానవ హక్కుల కమిషన్కు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కు, ఇలా ప్రతి స్వదేశీ విదేశీ వ్యవస్థలకు ఈ సమాచారాన్ని చేరవేయాలి. ఇది మూడో విషయం అండి.
4, స్థానిక, జాతీయ, అంతర్జాతీయ మీడియాను అలర్ట్ చేసి దీన్ని జాతీయ విపత్తుగా పరిగణిస్తూ గొంతెత్తి వినిపించాలి. ప్రతి క్రైస్తవ యూట్యూబర్ కూడా, ప్రతి క్రైస్తవ యూట్యూబ్లో వాక్యాన్ని అందించే సేవకులు కూడా, ఏమండో ఈ పెద్ద సేవకులు కూడా స్పందించండి. ప్రేమతో నేను పిలుపునిస్తున్నాను. కల్వరి మినిస్ట్రీస్ వారు కానీ, కల్వరి టెంపుల్ వారు కానీ, ఏమండి, లేదా జైపాల్ గారు లాంటి వారు కానీ, ఇంకా పెద్ద పెద్ద బడా బడా సేవకులు ఎవరైతే ఉన్నారో, ఏమండి, మీరంతా కూడా ఖచ్చితంగా స్పందించవలసినటువంటి అగత్యత ఏర్పడింది. ప్రతి క్రైస్తవుడు యూట్యూబ్ ఛానల్స్లో వాక్య సందేశాలు అందించే స్త్రీలైన పురుషులైన గొంతెత్తి దీన్ని ఖండించండి. ఒక్క నిమిషం క్లిప్ అయినా సరే మీరు మాట్లాడి దాన్ని పోస్ట్ చేయండి. ఇది అత్యవసరమైనటువంటి, అతి భయంకరమైనటువంటి, అతి కిరాతకమైనటువంటి వార్తా కథనం. ఇది మోసం కాదు. ఏమండి, ఎవరు క్రియేట్ చేసి ఊరకట్ల జనం మీద కుదిలింది కాదు. ఇది పక్కా ఆధారాలు ఉన్నాయి. ఎవరైతే ఇలా చేయాలని కోరుకుంటున్నారో వాళ్ళతో పాస్టర్ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా మీకు వినిపిస్తాను తర్వాత. ఓకే, వాళ్ళ భాషలో మాట్లాడి దాన్ని Telugu లోకి తర్జుమా చేశాడు మన ఒక పాస్టర్ గారు. ఇది నిజం, ఇది ముమ్మాటికి నిజం, ఇది అబద్ధం కానే కాదు. చట్ట వ్యతిరేక మారణ హోమం పిలుపు ఇచ్చి అమాయక హిందువులను చంపడానికి, చావడానికి రెచ్చగొట్టిన పీఠాధిపతి ముసుగులో ఉన్న క్రూర రక్త పిపాసి అయిన అవిముక్తేశ్వర నందును అరెస్ట్ చేసి విచారించి యావజ్జీవ జైలు శిక్ష వేసేట్టు ఉద్యమం లేవనెత్తాలి. క్రైస్తవ సంఘాలు ఖచ్చితంగా ప్రతి చోట దీని మీద ముందుగానే మనం గొంతు విప్పితే ప్రభుత్వాలు స్పందించి వారి గొంతును అణుస్తాయి, వారి గొంతుకు ఉచ్చు బిగుస్తాయి. ఏమండి, శాంతి భద్రతలు బాగుంటాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. ఇది నాలుగో విషయం. ఉపేక్షించొద్దు. ఒక ప్రణాళికాబద్ధంగా, వ్యూహాత్మకంగా క్రైస్తవులను ఇండియాలో లేకుండా ప్రతి రాష్ట్రంలోనూ మణిపూర్ని పునరావృతం చేయడానికి హిందూ మతోన్మాద శక్తులు కంకణం కట్టుకున్నాయి, పనిచేస్తున్నాయి. ఇది ఐదో విషయం. ఈ లక్ష్యంతో ముందుకు పోతూ ఊరకనే గోవును మిషగా వాడుకుంటున్నారు. చూసారా, ఏదో ఆ వంక చూపిస్తున్నారు, గోవులు ఏదో వధిస్తున్నారు, మాంసం తింటున్నారు, అందుకే వాళ్ళని చంపేస్తామని. ఓకే, అయినా గోమాంసం తిన్నంత మాత్రాన మనిషిని చంపాలా? మనిషి విలువ గోవు విలువ ఏంటో నాకు అర్థం కావట్లా. జంతు విలువైందా, మనిషి విలువైన వాడా? ఏమండి, గోమాతను గౌరవిద్దాం, ప్రేమిద్దాం, ఎవరు దానికి ఏదో హాని చేయండి అని నేను పిలుపునివ్వటం లేదు. అయితే ఎక్కడైనా ఎద్దు మాంసం తింటే లేకపోతే బీఫ్ తింటే తప్పేంటి? దీని విషయంలో మరొకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఏమండి, చాలా వరకు ఆవులు వధించడం ఆగిపోయింది నాకు తెలిసి. ఎందుకనంటే మన తోటి హైందవులు ప్రేమిస్తున్నారు, గౌరవిస్తారు కనుక మనం కూడా గౌరవిద్దాం అని ముస్లింలు కానీ ఇతరితరులు కానీ దాన్ని తినేవారు ఆపేశారు. అయినా ఈ వంకతో ఇలాగ కుట్ర చేస్తున్నారు. ఇది అందరూ గుర్తించాలి. సరే, ఫైనల్గా ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ముందుగా వాళ్ళు హెచ్చరిక ఉందనే ఉంది కాబట్టి ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో చూద్దాం అంటూ ఈ వార్తా కథనం రాశారండి. సో తర్వాత నేను మీకు ఆ పాస్టర్ గారు మాట్లాడబడినటువంటి <clears throat> మరి ఈ వీడియో క్లిప్ కూడా మీకు వినిపిస్తాను.
Friends, a very happy good morning to all of you.
And it is not in a very happy note that I come in your presence. There's a person, Adesh Soni, and recently he has even made a call to kill all the Christians who are over here. So that's a very serious development because he is not alone. This man, Adesh Soni, is supported by right-wing bloodthirsty groups. And then this particular organization which he claims to represent is supported by Shankaracharya Sri Avimukteshwaranandaji. And so this is a very serious development. And about a few days back, he has posted a letter on the social media, which is there for all of you to see. I am reading it out to you verbatim so that you can form your own opinions upon this matter. What he says is, Go pranam to all of you. I want to inform that all the Sanatanis, that those who are associated with saving the cow, are left with the last option of war. Now there is no turning back. We have come to know through reliable sources that the villagers of village Bishrampur are trying their best to save themselves. Christians want to finish all our faith. So on 1st March, we will play with the honor of their daughters-in-law and daughters. We will do all obscene acts with them in the public square.
నేను మీకు ఏదైతే Telugu లో చెప్పానో దాన్ని ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నారండి.
You people have to forcibly enter everyone's house. Do not spare their daughters-in-law and corrupt them all. If anyone is a coward, please leave this group. I have got the support of the administration. This is enough for me. Wherever you see Christian people, enter their houses and kill everyone. No one should be able to escape. These Christians have slaughtered cows, which we hold as our mother. Now in the same way, we will slaughter their mother and their children.
వీలైతే ఈ వీడియోని మీకు పూర్తిగా వినిపిస్తానండి. ఆ విషయాల్లోకి వెళదాం.
Cow protection is our
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్ గా మనకందరికీ తెలుసు, ఛత్తీస్గఢ్ లో గౌరక్షక దళానికి సంబంధించిన ఒక వ్యక్తి ఆదేశ్ సోని, అతను ఇచ్చిన స్టేట్మెంట్ చాలా వైరల్ అయింది. అదే విధంగా నేను రీసెంట్ గా ఆదేశ్ సోనితో మాట్లాడడం అనేది కూడా జరిగింది.
ఎస్ అండి, ఈ పాస్టర్ గారి పేరు దయాకర్ అండి. దయాకర్ గారు ఈ బ్రదర్ నాతో టచ్లో ఉంటారు. మరి నాకు తెలిసిన ఛత్తీస్గఢ్లోనే వర్క్ చేస్తున్నట్టుగా ఉన్నారండి. ఆ తర్వాత మంచి ప్రభు పక్షంగా మాట్లాడే వ్యక్తి, ప్రభు సేవలో నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తి, మంచివారు. ఈ వీడియోని కూడా మీకు ప్లే చేసి చూపిస్తానండి. ఆయన ఖచ్చితంగా మరి ఆ మఠాధిపతి పిలుపునిచ్చినప్పుడు, ఆ పీఠాధిపతి పిలుపునిచ్చినప్పుడు దీనికి సంబంధించి ఆదేశ్ సోని అనేటువంటి వ్యక్తి ఈ గోరక్షక సమితికి చెందినటువంటి అధ్యక్షుడిగా ఉన్నట్టున్నాడు. ఛత్తీస్గఢ్కి సంబంధించి ఒక కుర్రాడు, ఒక వ్యక్తి. ఆ వ్యక్తితో మరి పాస్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. అయితే ఆ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు. అయితే వీడియోలో Telugu లో కూడా ట్రాన్స్లేట్ చేశారు. మీరు దాన్ని చదువుతూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఈ సందర్భంగా ఆ వీడియోను కూడా మీకు ప్లే చేస్తాను. పాస్టర్ గారి పర్మిషన్తో ఈ వీడియోను కూడా మీకు ప్లే చేస్తాను. రైట్, టోటల్గా నేను చెప్పేది ఏంటంటే, గతంలోనే ఛత్తీస్గఢ్లో భయంకరమైనటువంటి పరిస్థితులు తెచ్చారు. మణిపూర్ కంటే ముందు ఛత్తీస్గఢ్లో చాలా ఘోరాలు నేరాలు చేశారు. క్రైస్తవ విశ్వాసుల్ని బలవంతంగా అడవుల పాలు చేశారు. తినడానికి తిండి లేకుండా చేశారు. పాస్టర్లను అరెస్ట్ చేయించారు. చర్చిలను కూల్చేశారు, కాల్చేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు. మీకు గుర్తుందా? కనీసం ఒక 4-5 సంవత్సరాల క్రితం ఈ సంఘటనలు జరిగితే మన ఛానల్లోంచి పిలుపునిచ్చినప్పుడు కనీసం 1-2 లక్షల రూపాయలు మీరు పంపిస్తే వాటిని అక్కడ ఉన్నటువంటి దైవ సేవకులు పంపించి అక్కడ ఉన్నటువంటి పేదవారికి పంచిపెట్టిన సంఘటన మీకు తెలుసు. నా వీడియోలు కూడా మీకు పోస్ట్ అయినాయి. ఓకే, కనుక ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి. ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. అన్ని చర్చిల వారు దీన్ని పార్టిసిపేట్ చేయాలి, భారం తెచ్చుకోవాలి. ఏమండి, క్రైస్తవ సమాజం ఇలాగున మరి నష్టాల పాలు కాకూడదు, హతసాక్షులుగా కాకూడదు. ఒక విధంగా వీరిని హతసాక్షులుగా మనం పరిగణలోకి తీసుకోవాలి. అర్థమైందా? ఇట్లాగున మరి వీళ్ళు ఎక్కుపెట్టారు కనుక, బాణం ఎక్కుపెట్టారు కనుక, కత్తులు సంధిస్తున్నారు కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే బై the way, వీళ్ళెంత విషపూరితమైనటువంటి వాళ్ళంటే మన యొక్క ఆంధ్రాలోనూ తెలంగాణలో ఒక వీడియో వైరల్ అవుతుందండి, ఒక చిన్న క్లిప్పు. బహుశా మరి వాట్సాప్ ప్రాబ్లం, అది ఈ యొక్క యూట్యూబ్ దాన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కనీసం ఒక చిన్న క్లిప్ అయినా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. శూలాలు పట్టుకొని, కత్తులు పట్టుకొని ప్రమాణాలు చేస్తున్నారు, ఒక బ్యాచ్ని తయారు చేస్తున్నారు. ఏమండి, ఎవరిని చంపడానికి, ఎవరి మీద దాడి చేయడానికి? ఈ కత్తులతో మీకు పనేంటి? శూలాలతో మీకు పనేంటి? తుపాకులతో మీకు పనేంటి? ఈ విషయం మీద గవర్నమెంట్ ఎందుకు స్పందించదు? తెలంగాణ ప్రభుత్వం అయినా సరే, ఆంధ్ర ప్రభుత్వం అయినా సరే, ఇట్లాంటివి జరిగిన వెంటనే ముందు అట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి, అట్లాంటివి జరగనివ్వకుండా చూడాలి. క్రైస్తవ్యం మాత్రం ఎప్పుడూ శాంతిని కోరుకుంటుంది. క్రైస్తవ్యం సహనం కలిగి ఉంటుంది. క్రైస్తవ్యం కనుక నిద్రలేస్తే ఏమండి, సీఎం ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా ప్రతిదాడులు జరుగుతాయి. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది తప్పిపోతుంది. గవర్నమెంట్ చాలా ఇబ్బందులు పడిపోతుంది. అంతర్యుద్ధాలు వస్తాయి. దేశం ముక్క చెక్కలు అయిపోతుంది. ఇలా అవడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. కనుక నేను శాంతియుతంగా మీకు పిలుపునిస్తున్నాను. శాంతిగా ఉందాం, సమాధానంగా ఉందాం. ఇలాంటి వార్తా కథనాలు విన్నప్పుడు ఎవరు కూడా కలవరపడొద్దు. ప్రభు చేతికి అప్పగించి భారంతో కన్నీటితో ప్రార్థన చేద్దాం. హానెస్ట్గా చెప్తున్నానండి, ఇలాంటి మఠాధిపతులు క్రూరులు కూడా మారు మనసు పొందాలి, ప్రభువుని తెలుసుకోవాలి, యేసయ్య ప్రేమను రుచి చూడాలి. ఈ వైపుకు మనం వారిని ప్రార్థన ద్వారా మళ్లించుకుందాం. మన దేశాన్ని రక్షించుకుందాం. మన దేశం ఒక్కటిగా ఉండాలి, భారతదేశం ఒక్కటిగా ఉండాలి. ఇండియా ఎప్పటికీ లౌకిక దేశంగానే ఉండాలి. ఇండియా దేశంలో యేసయ్య రక్షణ ప్రజలందరూ పొందాలి, రక్షణ రుచి చూడాలి ప్రజలందరూ కూడా. ఓకే అండి, thank you, God bless you.
వందనాలు.
Yes, मैं फर्स्ट मैंने वही video देखा था।
He bravely accepted. In fact, I was shocked that how can he accept that fact that is opening his own area,
hmm, hmm, hmm,
that is keeping himself in danger against his own statement, that he agrees that there,
okay, hmm,
matlab, <laughs> I'm matlab, can't explain ki how painful it is that an Indian person who lives in Chhattisgarh, who is really accepting that eating beef is really common over there.
Okay, hmm,
Our mission is to stop killing of our mother cow, and for that we are 100% committed.
okay, hmm, hmm,
Not 100%, if you can take it to the higher level, we are committed in that way.
okay, hmm, okay, या तो फिर हाँ,
We were just moving forward in that mission, and yes, I expressed my anger, but parallelly I expressed my pain also.
hmm, hmm,
But very smartly, very smartly, he edited just the aggressive part
yeah, I saw that video. Hmm, hmm,
and just arose this unfortunate issue in front of everyone, and hatred,
hmm,
so many confusions, rumors about me is flowing in the air.
hmm, okay, but as you said that वहाँ पर जितने भी आएंगे उन सबको मीन्स पुलिस वाले अपने हरकत करेंगे, लेकिन हम पहले अपना काम करना पड़ेगा, फिर उसके बाद police की।
Hanji. It was not only for Vishrampur.
Hmm,
It was for entire Chhattisgarh. And we are doing that.
hmm,
Let me openly say this, that we are tired of police department.
हाँ, Hmm,
Really tired. Not only police department, we are tired of this law system in which people kill our mother, they go to jail, they spend time for 4 days, and on the fifth day or the sixth day, they come out.
hmm. लेकिन वहां पर तो छत्तीसगढ़ में तो बीजेपी का सरकार ही है ना सर वहां पे?
Even then it is happening.
Hmm, Okay,
Even then it is happening. So that's why I said that if someone is regularly killing our mother, and if we are real sons, then we should go against them.
hmm, हाँ,
No matter if we have to take weapons in our hand, we should take.
okay,
I have not specifically targeted Christian community for this.
Hmm, okay,
Never. But yes, I'm again targeting those killers.
Okay,
And I'm really against them, and I can give my life for them.
okay. So मैं जान सकता हूँ कि वहाँ पर ऑलमोस्ट जो या the killing of your cow slaughter जो भी हो रहा है वहाँ पे कितने सारे ऐसे इस तरह से होंगे वहाँ पर, आपको इसके बारे में जानकारी है?
Entire village is involved. Entire village.
Entire village.
Hanji, there are more than 60% people who
हाँ हाँ,
are regularly involved in this. In fact, वहाँ का जो कहना चाहिए ऑक्यूपेशन है ना, वो ऑक्यूपेशन ही गौ हत्या है।
हम्म, अच्छा,
आप थोड़ी इस पे research कीजिए। There are more than 500 FIR pending.
Hmm,
Within these 10 years, you can say 10 to 15 years, and no action has been taken.
अच्छा, देखिए, अभी आपने जिस तरह से ये जो गौ हत्या के बारे में बात किया था, वहाँ पे बहुत सारे लोग गाय को खाना छोड़ दिए बोल के मैंने सुना है।
Ji.
हाँ? और साथ में वहाँ पे ये बिजनेस भी बंद हो गया बोल के मैंने सुना है।
Yes, that is true.
सो इसके बारे में।
नहीं, आपने जो पहला सेंटेंस सुना ना, that is true कि बहुत से लोगों ने वहां गौमांस खाना छोड़ दिया है।
जी हाँ। ओके Okay.
That's why I said 60%.
Hmm
It was a very higher side before, you can say almost 3 years.
हम्म।
हाँ जी।
ये जो आप जो ये अभी ये जो गौ हत्या के बारे में जो आपने बताया था ना, लेकिन ये इसके नाम पे जो अफवाहें भी फैल रहे, कई सारे लोग इसके शिकार भी हो चुके हैं। हाँ, तो फिर इसमें तो फिर क्या बोलते हैं इसको, because of that fake news only ना, this kind of problem is facing right now people.
हाँ जी, हाँ जी।
हाँ, then आप उनके बारे में क्या बता सकोगे, क्योंकि many people are died because of this fake news about the cow slaughtering and everything.
मैं समझा नहीं, can you please repeat your question?
Yeah.